రెండు వేల ఏండ్ల క్రిందట పుట్టిన క్రిస్మస్ బాలకుడు, కన్యకుమారుడు, ఆయన అసమానుడు. వాస్తవానికి ఆయనే సృష్టికర్త, ఆయనే నాద బ్రహ్మము, ఆయనే వేద వేద్యుడు, వేదములో చెప్పబడినటువంటి దైవావతారుడు. ఆయనే భూలోకాన్ని ఏలడానికి రాబోతున్న రారాజు. ఆయన ఒకడు మాత్రమే సకల ప్రజలను నరకము నుండి తప్పించటానికి శక్తిమంతుడు. కనుక క్రిస్మస్ పండగ ఎప్పుడు పరిపూర్ణమవుతుంది, ఎప్పుడు సంపూర్ణమవుతుందంటే, యేసయ్యా నా పాపాలు క్షమించటానికి నా హృదయంలోనికి రానాయనని పిలిస్తే అప్పుడు బెత్లెహేములో పుట్టిన యేసు నీ హృదయంలో పుడతాడు. ఇప్పుడు నీ హృదయంలోనికి వచ్చేస్తాడు. నీ పాపాలన్నీ పరిహారం అయిపోతాయి.